testosterone ఇదొక మేల్ హార్మోన్. ఈ హార్మోన్ బట్టే మేల్స్లో muscle mass, fat distribution, bone mass, strength, production of red blood cells, production of sperm and regulating sex drive ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ దీని మీదే డిపెండ్ అవుతాయి. మరి మేల్స్లో ఈ హార్మోన్ హై ఉందా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి. మరి ఆ సిమ్టమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దామా? అగ్రెషన్. మీరు చిన్న చిన్న విషయాలకే ఎక్కువ కోపం తెచ్చుకుంటున్నా లేదా గొడవలకి ఎప్పుడు సిద్ధంగా ఉన్నా మీలో testosterone ఎక్కువ ఉన్నట్లే. డీప్ వాయిస్. మన వోకల్ కార్డ్ యొక్క డెప్త్ అనేది ఈ హార్మోన్ మీదే డిపెండ్ అవుతుంది. జనరల్గా మీరు చూస్తూనే ఉంటారుగా, అబ్బాయిల్లో ప్యూబర్టీ స్టేజ్ దాటాక వాళ్ళ వాయిస్ చాలా డీప్గా వినిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ యాడమ్స్ యాపిల్ బయటకు వస్తున్నట్లయితే మీలో testosterone ఎక్కువ ఉన్నట్లే. High muscle mass. Without serious workout and without serious nutrition మీకు హై మజిల్ మాస్ ఉన్నా లేదా మీరు తక్కువ టైంలో మంచి రిజల్ట్స్ పొందుతున్నా, మీ అథ్లెటిక్ ఎబిలిటీ ఎక్కువ ఉన్నా, మీరు జిమ్కి వెళ్ళకపోయినా సరే ఎక్కువసేపు మీ మజిల్ని హోల్డ్ చేస్తున్నట్లయితే మీకు testosterone ఎక్కువ ఉన్నట్లు.